ఏపీడిఎస్సి సోషల్ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొదటి యాత్రికుడు ఎవరు క్రింది వానిలో? మాజిలాన్. తర్వాయి ప్రశ్న, పటాల తయారీలో ప్రక్షేపణ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? గెరార్డస్ మెర్కేటర్ ప్రవేశపెట్టారు. తర్వాయి ప్రశ్న, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు లాంటి భౌగోళిక స్వరూపాలను తెలిపే పటాలను ఏమంటారు? భౌతిక పటాలు అంటారు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో భారత్తో సరిహద్దు పంచుకునే దేశం? ఆఫ్ఘనిస్తాన్. తర్వాయి ప్రశ్న, పీఠభూములను గుర్తించడానికి ఉపయోగించే రంగు? పసుపు రంగును ఉపయోగిస్తారు పీఠభూములను గుర్తించడానికి ఉపయోగించే రంగు. తర్వాయి ప్రశ్న, పటంలోని వివరాలను అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలను తెలిపే పట్టిక ఏది క్రింది వానిలో? లెజెండ్ పట్టిక. తర్వాయి ప్రశ్న, ప్రపంచంలో విస్తీర్ణపరంగా భారతదేశం యొక్క స్థానం ఎంత? విస్తీర్ణపరంగా 7వ స్థానం. తర్వాయి ప్రశ్న, అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన గడుల్లాంటి అమరికను ఏమంటారు? గ్రిడ్ అంటారు. తర్వాయి ప్రశ్న, మొదట అక్షాంశాలను తర్వాత రేఖాంశాలను చదవడం వల్ల వేటిలోని సమాచారాన్ని పొందొచ్చు? గ్రిడ్లోని సమాచారాన్ని పొందొచ్చు. తర్వాయి ప్రశ్న, వాస్కోడిగామా భారతదేశానికి ఎప్పుడు వచ్చారు? 1498వ సంవత్సరంలో. తర్వాయి ప్రశ్న, పటాల అధ్యయనాన్ని ఏమంటారు? కార్టోగ్రఫీ అంటారు. పటాల అధ్యయనాన్ని కార్టోగ్రఫీ అంటారు. తర్వాయి ప్రశ్న, దిక్కులు, స్కేలు, చిహ్నాలు మొదలైనవి దేనిలో ముఖ్యమైన అంశాలు? పటంలోని ముఖ్యమైన అంశాలు ఇవి. తర్వాయి ప్రశ్న, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఈ నాలుగు దిక్కుల్లో ప్రధాన దిక్కు ఏది? ఉత్తరం. తర్వాయి ప్రశ్న, ఏ ప్రాంత ఉనికినైనా మరింత ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఉపయోగపడేవి? మూలలు. తర్వాయి ప్రశ్న, పటంలో రెండు ప్రాంతాల మధ్య ఉన్న దూరాన్ని లెక్కించేందుకు ఉపయోగించేది? స్కేలు. తర్వాయి ప్రశ్న, పటాల్లో తక్కువ స్థలంలో ఎక్కువ సమాచారాన్ని సూచించేవి? చిహ్నాలు.
తర్వాయి ప్రశ్న, పర్వతాలను క్రింది ఏ రంగుతో సూచిస్తారు? గోధుమ రంగుతో సూచిస్తారు. తర్వాయి ప్రశ్న, నీలిరంగు దేన్ని సూచిస్తుంది? నీలిరంగు జలభాగాన్ని సూచిస్తుంది. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో గ్రామాలు, నగరాలు, పట్టణాలు, దేశాలు వాటి సరిహద్దులను సూచించేవి? రాజకీయ పటాలు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో భారతదేశంతో సరిహద్దు పంచుకోని దేశం ఏది? శ్రీలంక. తర్వాయి ప్రశ్న, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, అడవుల్లాంటి నిర్దిష్ట అంశాలను తెలియజేసే పటాలను ఏమంటారు? విషయ నిర్దేశిత పటాలు అంటారు. తర్వాయి ప్రశ్న, స్కేల్ ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. స్కేల్ ఆధారంగా పటాలు అనేవి రెండు రకాలు. తర్వాయి ప్రశ్న, మట్టి పలకలను పటాలుగా ఉపయోగించిన వారు? సుమేరియన్లు, గ్రీకులు ఉపయోగించారు మట్టి పలకలను పటాలుగా. తర్వాయి ప్రశ్న, అనాక్సిమండర్ ఏ దేశానికి చెందినవారు? గ్రీక్ దేశానికి చెందినవారు అనాక్సిమండర్. తర్వాయి ప్రశ్న, పటాల తయారీలో విశేషమైన కృషి చేసిన వారు ఎవరు క్రింది వానిలో? టాలమీ. తర్వాయి ప్రశ్న, అక్షాంశాలు రేఖాంశాల భావనలను పటాల తయారీకి అన్వయించిన వారు? గ్రీకులు. తర్వాయి ప్రశ్న, పల్లపు భూములను సూచించే రంగు ఏది? ఆకుపచ్చ. తర్వాయి ప్రశ్న, పటంలోని అంశాలను లేదా విషయాన్ని తెలియజేసేది? శీర్షిక తెలియజేస్తుంది. తర్వాయి ప్రశ్న, సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహారేఖలను ఏమంటారు? కాంటూర్ రేఖలు అంటారు. తర్వాయి ప్రశ్న, పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగి ఉండే పట్టికను ఏమంటారు? లెజెండ్ పట్టిక అంటారు. తర్వాయి ప్రశ్న, తూర్పు ఉత్తరానికి మధ్య ఉన్న మూలను ఏమంటారు? ఈశాన్యం. తర్వాయి ప్రశ్న, భారతదేశం ఏ ఏ అక్షాంశ రేఖాంశాల మధ్య ఉంది? భారతదేశం ఏ ఏ రేఖాంశాల మధ్య విస్తరించింది?
68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 28 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది భారతదేశం. తర్వాయి ప్రశ్న, ఒక ప్రాంతానికి సంబంధించిన సహజ స్వరూపాలు, మానవ సంబంధిత వివరాలతో ఉన్న పటాలను ఏమంటారు? టోపోషీట్స్ అంటారు. తర్వాయి ప్రశ్న, కాంటూర్ రేఖలు అనేవి దగ్గర దగ్గరగా ఉంటే ఆ ప్రదేశం వాలు ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. తర్వాయి ప్రశ్న, కర్కట రేఖ భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల మీదుగా వెళుతుంది? 8 రాష్ట్రాల మీదుగా వెళ్తుంది కర్కట రేఖ భారతదేశం గుండా. తర్వాయి ప్రశ్న, 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటారు? కర్కట రేఖ అంటారు. 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటారు. ఇవి కొన్ని ముఖ్యమైన పటాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.